హైదరాబాదు శివార్లో ఉన్నటువంటి మరో రేవ్ పార్టీ కలకలం రేపుతోంది. మహేశ్వరం ప్రాంతంలో ఉన్నటువంటి కేసీఆర్ కె చంద్రారెడ్డి అనే రిసార్ట్లో ఉన్నటువంటి మరికొంతమంది రేవ్ పార్టీలో దొరికినట్టుగా కూడా రాచకొండ ఎస్ఓటి పోలీసులు నిన్న దాడికి దిగినటువంటి సమాచారం అందుతుంది. ఇది కాస్త బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయినప్పటికీ కేసీఆర్ అనే పేరుతోటి తమ్నేళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే అక్కడ ఉన్నటువంటి పిఆర్ టీంని ఏదైతే కె చంద్రారెడ్డి అనే రిసార్ట్లో ఉన్నటువంటి పిఆర్ టీంని ఆరా తీయగా ఇది కేవలం రేవ్ పార్టీ ఏమీ కాదు, వివిధ కంపెనీలకు కావచ్చు, వివిధ ఫర్టిలైజర్ షాప్లకు చెందినటువంటి డీలర్లతో ఉన్నటువంటి మీటింగ్ మాత్రమే. అక్కడ ఉన్న ఎవరైతే హెచ్ఆర్స్ కావచ్చు, లేదంటే డైరెక్టర్ ఆఫ్స్ కావచ్చు, లేదంటే ఇంకేమైనా బోర్డు మెంబర్స్ అంతా కూడా అటు మహిళలతో పాటు పురుషులు ఉన్నారు. ఈ యొక్క చిన్న పార్టీలో ఉంటే మమ్మల్ని రేవ్ పార్టీ అని చెప్పేసి ముద్ర వేస్తున్నారు. ఇది ఎప్పటి వరకు నిజమా కాదా అనేది పోలీసులు విచారణ తేలాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఏపీకి సంబంధించిన సంబంధించినటువంటి ఏపీకి సంబంధించినటువంటి ఏపీ అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఆ ఫర్టిలైజర్ దిగ్గజ కంపెనీ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి వివిధ డీలర్లతో అక్కడ ఉన్న మాట మంతి లేదంటే ఇంకేమైనా సక్సెస్ మీట్ పెట్టుకోవడానికి ఈ యొక్క మహేశ్వరం ప్రాంతంని ఎంచుకున్నారా, లేదంటే రేవ్ పార్టీ నిర్వహించేందుకే చేశారా అనేది కూడా రాచకొండ పోలీసులు దాడులు చేశారు. మరి ముఖ్యంగా అక్కడ ఉండే లిక్కర్ ఏదైతే సీజ్ అనేక లిక్కర్ దాదాపు కంపెనీలకు చెందినటువంటి కావచ్చు, ఏపీ నుంచి లిక్కర్లతో పాటు తెలంగాణ అనేక ట్యాక్స్ ఎగ్గొట్టి మరి ఇతర రాష్ట్రాల నుంచి దేశాల నుంచి ఫారెన్ లిక్కర్తో పాటు మరి కొంచెంమంది పాజిటివ్గా కూడా వచ్చినట్టుగా కూడా వాళ్ళకు అనుమానం వ్యక్తం అవుతున్నాయి. ఇప్పటికే పర్య పరీక్షలు నిర్వహించిన తర్వాత వాళ్ళ నిర్ధారణ ఏదైతే పాజిటివా నెగిటివా ఆ యొక్క శాంపుల్ తీసుకున్న తర్వాత కేసును విచారణ చేస్తామని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఆ యొక్క రిసార్ట్లో దాదాపు పదకొండు మంది మహిళలతో పాటు ముప్పై ఆరు మంది పురుషులు ఉండడం కొంచెం గమనార్హంగా ఉంటుంది. అయితే అక్కడ ఎన్ని అన్ని ఆలోచనలు ఉన్నటువంటి పెద్ద కంపెనీ కావచ్చు, ఫర్టిలైజర్లో ఉన్నటువంటి అనేక డీలర్లతో ఏదో ఫామ్ హౌస్ లో పెట్టుకోవాల్సినటువంటి దీని మీద అనేక కార్యక్రమాలు కావచ్చు, అనేక రోజు రోజు జరుగుతున్నా కూడా మా యొక్క మీద కక్షతో చేసేటువంటి ఫామ్ హౌస్లలో చేసేటువంటి ప్రతి ఒక్క పార్టీ రేవ్ పార్టీ కాదంటూ కూడా వాళ్ళు కుల్లం కుల్లగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ ఆ దృశ్యాలు చూస్తే అక్కడ నుండి సీసీ కెమెరాలు కావచ్చు, లేదంటే వాళ్ళు పిలుస్తున్నటువంటి ఏదైతే పొగ వచ్చినటువంటి సందర్భం ఏదైతే ఉందో ఫారెన్ లిక్కర్తో పాటు కొంచెం హుక్కా లాంటి అనేక నిషేధమైనటువంటి పదార్థాలు కనిపించిన నిషేధమించినటువంటి ఆ వస్తువులు కనిపించేసరికి ఇది కొంచెం రేవ్ పార్టీగా ఉన్నప్పుడు సోషల్ మీడియాలో కొంచెం వైరల్ గా మారుతుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా కేవలం మాకున్నటువంటి సక్సెస్ మీట్ ఏదైతే అక్కడ కష్టపడే వారితో వివిధ డీలర్లతో మేము పెట్టుకున్నటువంటి చిన్న పార్టీ పార్టీయే మాత్రమే కాకుండా వాళ్ళతో కొంచెం ఎంకరేజ్మెంట్ గా ఉండాలని చెప్పేసి మేము కొంచెం రిఫ్రెష్ అయిదామని వచ్చినప్పటికీ మమ్మల్ని మా మీద రేవ్ పార్టీ అని చెప్పేసి ముద్ర వేస్తున్నారు. నిజ నిజాలు తెలియకుండా మా మీద రుద్దేసినటువంటి ఘటనలు కావచ్చు, సోషల్ మీడియాలో మా పైన వస్తున్నటువంటి సీసీ కెమెరాల వీడియోలు విజువల్స్ దాన్ని ఏకంగా చిత్రీకరించి వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళను ఆ కొంచెం మానుకోవాలంటూ కూడా అక్కడ ఏపీకి చెందినటువంటి దిగ్గజ కంపెనీ ఫర్టిలైజర్స్ వాళ్ళు పిఆర్ వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఫామ్ హౌస్లు అంటే ఫామ్ హౌస్ పార్టీలు కొంచెం ఎక్కువైనప్పటికీ ఆయా ఫామ్ హౌస్ను ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా అరే అసలు ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, లేదంటే అక్కడ ఉన్నటువంటి గార్డెన్ గార్డియన్ కిందికి వస్తున్నటువంటి కేర్ టేకర్స్ ఎవరు లేకుండా కూడా మెయింటెనెన్స్ లేనటువంటి వాళ్ళ మీద ఏదో హైదరాబాద్ కావచ్చు, లేదంటే పక్క శివార్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో పోలీసులు ఏమొస్తారని చెప్పేసి విచ్చలవిడిగా ఆ టైం దాటి మరి ఎంజాయ్ చేస్తుంటే పక్క వారి ఫామ్ హౌస్ కావచ్చు, లేదంటే ఇంకేమైనా పక్క ఇల్లులు ఉంటే వాళ్ళకు డిస్టర్బ్ కలిగించేలా ఉంది కాబట్టి వాళ్ళకు రాచకొండ పోలీసులకు ఫిర్యాదు చేయగా ఇదేమో గుట్టు రట్టు చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా ఫామ్ హౌస్ చేపట్టేవారు కావచ్చు, ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి పార్టీలు చేపట్టేవారు కావచ్చు, ఫామ్ హౌస్ ని కట్టుకున్నటువంటి బిజినెస్ చేసేవారు ఇప్పటికైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తే ఇటువంటి దాడులు కావచ్చు, ఇటువంటి అన్య అంటే కార్యక్రమాలు నిషేధించినటువంటి వస్తువులను పట్టుకురావడం, లిక్కర్స్ అంటే అమెరికా నుంచి కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కట్టినటువంటి ట్యాక్స్ ఎగ్గొట్టి కట్టినటువంటి లిక్కర్ కూడా తేవకుండా మీరు దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి బాధ్యత రిసార్ట్ ఓనర్ల పేరు ఉంది కాబట్టి ఈ యొక్క తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది, మాకు మంచిది, మీకు మంచిది. ఎవరైనా ప్రోటోకాల్ ఉల్లంఘిస్తే వాళ్ళ రిసార్ట్లను కూడా సీజ్ చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.